మీ ఎన్ని మిగిలినాయి? మీ పడుతుందా?
మేము కూడా బండిలో వస్తామమ్మా, కానీ ఇబ్బంది అవుతుంది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు ఇప్పుడు అందరూ అంటే అక్కడ చెప్పారు కదండి వాళ్ళకి అందరికి. మెయిన్ చలి మనకి అలా చలి అలవాటు లేదు కదా మనకి అంత.
సెల్ ఫోన్ తీసుకెళ్ళొద్దండి గుడికి వెళ్ళేటప్పుడు.
రేపు వస్తారు. ఓకే.
ఓకే.
1 మినిట్ అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మహిళా విభాగానికి అధ్యక్షురాలు మా అక్క గుంటూరు డిమార్ట్ అక్క.
ఇందాక చెప్పాను కదా సురేష్.
సతీష్ అమ్మ మర్చిపోకండి.
నేను వెళ్ళిపోతున్నాను.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోపాల అండి.
సుష్మా గారు కొద్దిగా.
చెయ్యపండి, చెయ్యపండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సమ్మతిని పడిపోయారు చూడు ఫ్యాన్ లేక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఏమో
ఎన్ని స్టేషన్లో జై శ్రీరామ్ అంటే అన్ని సైలెంట్గా వెళ్ళిపోతున్నాయి.
జై శ్రీరామ్ అండి. చాలా సంతోషం. ఇది జై శ్రీరామ్. No, I'm not
సర్లే, రేపు చెప్తాలే.
English.
Hindi
జై శ్రీరామ్ అండి. చాలా సంతోషం. ఇక్కడ నుంచి బీజేపీ వాళ్ళు గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు ఇలాగా అందరికీ కూడాను ప్రయాణానికి అందరినీ కూడా దగ్గరుండి చూసుకుని వాళ్ళందరికీ పంపించడం, అందరినీ అట్లా వెళ్ళడం, అందరూ ఇదే ఫస్ట్ బ్యాచ్ అండి వెళ్ళడం. అందరూ పోస్ట్పోన్ అయినా కూడా అందరూ కూడాను డిసప్పాయింట్ అవ్వకుండా అందరూ మళ్ళీ చక్కగా వచ్చి అందరూ 100% వచ్చినట్లే ఉన్నారు. అందరూ వచ్చి వెళ్తున్నారండి. అందరూ కూడాను హ్యాపీగా వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి వాళ్ళు దర్శనం అంతా మంచిగా జరిగి వాళ్ళందరూ సుఖంగా రావాలి అని అందరినీ all my best wishes for them అండి.
తపన ఫౌండేషన్ ఉంది.
అండ్ తపనా ఫౌండేషన్ అక్కడ అన్నదానం కూడా చేస్తుందండి. 1000 మందికి. విఐపి కౌంటర్ గుడికి దగ్గరలోనే ఉందండి. అందరూ కూడాను వెళ్ళి అక్కడ అది కూడా యూజ్ చేసుకుని వినియోగించుకో.
అక్కడ
ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడాను అక్కడ తపనా ఫౌండేషన్ నుంచి అన్నదానం కార్యక్రమం కూడా ఉందండి. అది మీరందరూ కూడాను వెళ్ళండి, సందర్శించండి. అండ్ అక్కడ మా మరిది గారు కూడా ఉన్నారు పండు, ఆయనని కలవండి అండ్ ఆయన చూసుకుంటారు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా ఆయన చెప్తారండి.
అమ్మా వెనక్కి ఉండండి.
ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు నుంచి అయోధ్యకు స్పెషల్ ట్రైన్ బయలుదేరడం జరిగింది. దానిలో ఎంత తన్మయత్వంతో భక్తులందరూ కూడా రాముణ్ణి దర్శించుకోవాలని వెళ్తున్నారన్నది ఈరోజు ఏలూరు స్టేషన్లో మేము వారికి సెండ్ ఆఫ్ చెప్పడానికి వచ్చినప్పుడు వారందరూ కూడా రాముణ్ణి చూస్తున్నాము, ఇది 5 సంవత్సరాల నాటి మా కళ నెరవేరింది అన్న వారి కళ్ళల్లో ఆ సంతోషాన్ని చూస్తూ ఉంటే మాకు కూడా చాలా ఆనందం కలిగింది. భారతీయుల ఆరాధ్య, హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముడి యొక్క దర్శనానికి వెళ్తున్న వారందరికీ కూడా మేము సెండ్ ఆఫ్ చెప్పి ఈరోజు ఏలూరులో వారు క్షేమంగా వెళ్ళి రాముడి దర్శనం చేసుకురావాలని తెలియజేయడం జరిగింది. ఈ కళ నెరవేరడం కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తూ శతాబ్దాలుగా ఏదైతే రాముడి యొక్క గుడి నిర్మాణం చేసుకోవాలి, అక్కడ బాలరాముడి యొక్క ప్రతిష్ఠ చేసుకుని ఈరోజు మనమందరం కూడా మళ్ళీ భారతదేశంలో రామరాజ్యం వస్తుంది, మళ్ళీ మనమందరం కూడా క్షేమంగా సుఖ సంతోషాలతో ఉంటాము అని ఉండాలి అని కోరుకుంటూ మరొక్కసారి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఏలూరు జిల్లాలో తపనా చౌదరి గారికి మీ యొక్క ఆశీస్సులు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరగటం, నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా వారే శంకుస్థాపన చేసి ఆ యొక్క రామ మందిరాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి దేశ ప్రజలందరికీ కూడా ఒక గొప్ప ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటి భారత ప్రభుత్వాన్ని అభినందిస్తూ, ఈవేళ రాబోయేటువంటి 2-3 నెలల్లో జరగనున్నటువంటి సాధారణ ఎన్నికలకు సంబంధించి జైత్రయాత్ర ఏదైతే కొనసాగుతూ ఉందో దానిలో ప్రథమంగా ఈవేళ మన ఏలూరు పట్టణం నుంచి 200 మంది రామభక్తుల్ని ఈవేళ అయోధ్యకు మేమందరం కూడా వీడ్కోలు పలికి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే యాత్ర దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి యొక్క పనితనాన్ని గుర్తించి ఈ యొక్క భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచంలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం చాలా బలమైనటువంటి సమృద్ధి సురక్షితంగా ఉంది అనే దానికి ఉదాహరణే ఈవేళ ఉన్నటువంటి భారత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ స్పీడ్ రైల్స్ కానివ్వండి, అమృత రైలు కానివ్వండి, వందే భారత్ రైలు కానివ్వండి, ఈ విధంగా భారత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో రాబోయేటువంటి ఈ యొక్క ప్రపంచాన్ని శాసించే స్థాయికి భారతదేశం ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై శ్రీరామ్.
జై హింద్.
Okay madam.
జై శ్రీరామ్ అండి. ఇవాళ ఇప్పుడే భక్తులందరూ బయలుదేరారు. వాళ్ళందరూ చాలా మంచి అరేంజ్మెంట్స్ చేశారు. అండ్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా అరేంజ్ చేయటం it is really nice. And అందరికీ కూడాను ఇది యూజ్ అవ్వాలి అని అందరూ కూడాను ఈ సద్వినియోగం యూజ్ చేసుకోవాలి అన్నది మనం డెఫినెట్లీ మోడీ గారిని అప్రిషియేట్ చేయవచ్చు. ఈ 500 years old టెంపుల్ని మనకి మళ్ళీ ఇది రీకన్స్ట్రక్ట్ చేసి ఇచ్చినందుకు. జై హింద్ అండి.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.